మన Multichamp లో ఇవాల్టి స్పెషల్ అందరికీ చాలా ఇష్టమైన junnu. అయితే junnu మనం ఎప్పటికప్పుడు తయారు చేసుకోలేం కదా, junnu పాలు ఉండాల్సిందే. మరి అలాంటి టైంలో మనకు junnu తినాలనిపించింది అనుకోండి, పాలు లేవు, అప్పుడు ఏం చేస్తాం? ఈ సింపుల్ టెక్నిక్స్ యూస్ చేసి ఈ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ జున్నుని ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ junnu కోసం ముందుగా ఒక బౌల్లో అర లీటర్ పాల వరకు తీసుకున్నాను. అర లీటర్ పాలలో 50 గ్రాముల కంటే కొంచెం ఎక్కువ బెల్లం వేసుకున్నాం. మీకు ఇంకా స్వీట్గా కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే junnu పౌడర్, ఏ సూపర్ మార్కెట్లో అయినా junnu పౌడర్ అంటే ఇస్తారండి. అలాంటి junnu పౌడరు 100 గ్రామ్స్, ఇది 100 గ్రామ్స్ ప్యాకెట్. ఈ 100 గ్రామ్స్ ప్యాకెట్ మొత్తం ఇందులో వేసుకొని ఓకే బాగా కలుపుకుందాం. ఇలా చూసారా, ఈ విధంగా విస్కర్తో అనుకుంటూ బాగా బెల్లాన్ని మొత్తానికి బాగా కరిగించుకోండి. ఆ తర్వాత ఇందులోనే పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని వీటిని కూడా బాగా కలిపేసుకొని రెడీ పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ ఇదిగోండి, ఇలాంటి వెడల్పాటి ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని చూడండి కొన్ని నీరు పోసుకోవాలన్నమాట. అంటే మనకి బౌల్ అనేది లైట్గా మునగాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పాలు కలుపుకున్నాం కదా, ఆ పాల బౌల్ని ఇందులో ఈ విధంగా ప్లేస్ చేసేసుకుందాం. ప్లేస్ చేసుకొని దానికి సరిపడా మూత పెట్టేసుకొని ఈ విధంగా కుక్కర్ మూత పెట్టేసుకుందాం. పెట్టుకున్న తర్వాత ఇలా విజిల్ కూడా పెట్టేసుకుని జస్ట్ ఒకే ఒక్క విజిల్ రానిద్దాం. చూసారు కదా, ఒక విజిల్ వచ్చింది కదా. ఒక విజిల్ రాగానే దీన్ని కంప్లీట్గా చల్లారిద్దాం. అండ్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, విజిల్ కూడా హై ఫ్లేమ్లోనే రానివ్వండి. ఓకే, ప్రెషర్ కుక్కర్ కంప్లీట్గా చల్లారింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. వావ్, చూసారు కదా, చక్కటి junnu ఎంత క్విక్గా ఈజీగా తయారైపోయిందో. ఇప్పుడు ఒకసారి నైఫ్తో ఈ విధంగా చూద్దాం. చూసారా, చక్కగా తయారైపోయింది కదా. ఇప్పుడు వెంటనే అయితే ఇది డిమౌల్డ్ చేయొద్దండి. ఓకే, ఈ విధంగా ఇంకా కంప్లీట్గా బౌల్ మొత్తం చల్లారిపోయిన తర్వాత మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో ఒక పూట పాటు ఉంచేసుకోండి. ఒక పూట ఉంచిన తర్వాత అప్పుడు డిమౌల్డ్ చేసుకుందాం. ఒక పూటంతా ఫ్రిడ్జ్లో ఉంచాక చూడండి చక్కగా ఇదనేది సెటిల్ డౌన్ అయింది కదా. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకొని ఈ విధంగా జస్ట్ మెల్లగా మనం కేక్ చేస్తాం కదా, ఈ విధంగా ఇలాగా చేసుకున్న తర్వాత మనం ఏ ప్లేట్లో అయితే తీసుకోవాలో ఆ ప్లేట్ని ఈ విధంగా బోర్లిద్దాం. బోర్లించిన తర్వాత జస్ట్ ఆ తర్వాత ఈ విధంగా జస్ట్ ట్యాప్ చేసుకుంటే చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇప్పుడు జస్ట్ ఈ విధంగా పీసెస్ విధంగా కట్ చేసుకుందాం.
వావ్, చూసారు కదా, చాలా చాలా ఈజీగా ఈ సింపుల్ టెక్నిక్స్తో జున్ను పాలు లేవనే బాధపడకుండా ఎప్పుడు కావలిస్తే అప్పుడు చక్కగా ఈ జున్ను చేసుకొని హ్యాపీగా ఆస్వాదించేయవచ్చు. అయితే మీకు నచ్చిందా? మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ఈ జున్నుని ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.